Nellore జిల్లా సంగంలోని స్థానిక ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేస్తున్న పల్స్ పోలియో బూత్ను అడిషనల్ డీఎంఅండ్హెచ్ఓ ఖాదర్వల్లి సందర్శించారు. సంగం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, డాక్టర్లు శ్రీనివాసులు రెడ్డి, అశోక్ కుమార్లతో కలిసి పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించి చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా అడిషనల్ డీఎంఅండ్హెచ్ఓ ఖాదర్వల్లి మాట్లాడుతూ మండలంలో నలభై రెండు బూతులలో రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేయనున్నట్లు తెలిపారు. తల్లిదండ్రులు ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి కొండయ్య, వైద్య సిబ్బంది మాధవ, కవిత, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు యొక్క సంఘం యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపు నుంచి మన శ్రీనివాస్ యాదవ్ గారు సొసైటీ చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ విజిట్ కూడా చేయడం అయింది. మామూలుగా ఈ యొక్క సంఘం యొక్క పాపులేషన్ చూసినట్లయితే సుమారుగా నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదుగా గుర్తించారు. దీన్ని మన పాపులేషన్లో జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉండేటువంటి పిల్లల్ని రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మందిని గుర్తించడం జరిగింది. తర్వాత ఈ యొక్క రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు మందిని ఈ రోజు, రేపు, ఎల్లుండి లోపల అన్ని అందరికీ కూడా వేయాలి. మ్యాక్సిమం ఈ రోజే అందరికీ ప్రతి బూత్ కూడా తీసుకురమ్మని కూడా మా యొక్క హెల్త్ స్టాఫ్కి చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా నలభై రెండు బూతులు ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కేంద్రీకరించడం అయింది. దీంట్లో ఇవే కాకుండా రూట్స్ నాలుగు రూట్ల ద్వారా చేస్తున్నారు. దీంట్లో మెయిన్గా ఇంకా ట్రాన్సిట్ బూత్ ఒకటి, అదేవిధంగా మొబైల్ బూత్ కూడా ఈ ఏర్పాటు చేయడం అయింది. ఈ యొక్క కార్యక్రమంలో మొత్తం ఈ కార్యక్రమాన్ని నూట డెబ్బై నాలుగు మంది సిబ్బంది పర్యవేక్షిస్తూ నూట డెబ్బై నాలుగు మంది యొక్క సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డాక్టర్లు, అదేవిధంగా వైద్య సిబ్బంది, అదేవిధంగా పారామెడిక్స్, నెక్స్ట్ ఇంకా కొంతమంది కావాల్సినటువంటి వాళ్ళని కూడా టీచర్లను అందరినీ కూడా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా నేను మీ యొక్క ప్రజానికాన్ని కోరుకోవడం ఏంటంటే తల్లులందరికీ కూడా మీ మీ బిడ్డల్ని ఇమీడియట్ గా తీసుకొని వచ్చి బూత్ దగ్గర తీసుకొని వచ్చి ఈ రోజే ఈ యొక్క చుక్కల మందుని వేసుకున్నట్లయితే వాళ్ళ భావితరానికి ఈ యొక్క పోలియో అనేటువంటి వ్యాధి రాకుండా ఉంటుంది. సో దయచేసి అందరికి కూడా మా విన్నపం ఏంటంటే మీరు ఈ జీరో నుంచి ఐదు సంవత్సరాల లోపల ఉండేటువంటి ప్రతి బిడ్డకి కూడా రెండు చుక్కలు కన మనం గన ఈ యొక్క డ్రాప్స్ వేసినట్లయితే వాళ్ళని పోలియో లేకుండా మనం కాపాడుకోవచ్చు. మన యొక్క పోలియో రహిత దేశంగా మనం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.